హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషారాణి ఎస్డి డైలీ బ్లాగ్స్. ఈరోజు మీ ముందుకి చాలా చాలా మంచి వీడియో తీసుకొచ్చానండి. ఎవరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియోని ప్రతి ఒక్కరు చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇవి అవిసె గింజలండి. ఎప్పుడు ఇలాంటివి మీరు చూసి ఉండకపోతే చూడండి. అవిసె గింజలు అంటే కొంతమందికి అసలు తెలియదు ఏంటి అవి అంటారు కదా, ఇవేనండి అవిసె గింజలు. ఇవి ఎందుకు మీకు చూపిస్తున్నానంటే దీనివల్ల మీకు ఉపయోగాలంటే ఇలా మీకు తెలియపరచాలనేసి ఈ అవిసె గింజల్ని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను చెప్పే ప్రతి మీకు ఉపయోగపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే మీ ఫ్రెండ్స్కి మీ చుట్టాలకు కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా దీనివల్ల ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. అవిసె గింజల వల్ల మనకు కలిగే ఉపయోగాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. ఈ అవిసె గింజల వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అంటే, ఈ అవిసె గింజల్లో ఒమేగా త్రీ యాసిడ్స్ ఉంటాయి. ఈ ఒమేగా త్రీ యాసిడ్ మనకి ఫిష్లోనే లభిస్తుంది. నాన్ వెజ్ తినని వాళ్ళకి ఇది సూపర్గా ఉంటుంది. ఏంటో తెలుసా, ఆ ఒమేగా త్రీ యాసిడ్ ఆ ఫిష్ తర్వాత దేంట్లో అన్న మనకు లభిస్తుందంటే కేవలం ఈ అవిసె గింజలోనేనండి. ఒమేగా త్రీ రోజుకి మనకి omega three one point five కావాలి. కానీ వంద గ్రాముల అవిసె గింజలు తీసుకోవటం వల్ల పదమూడు గ్రాములు దొరుకుతుందండి మనకి. చూడండి ఎంత ఎక్కువ క్వాంటిటీలో మనకి అవిసె గింజలో లభిస్తుందో. ఈ ఒక్కటే కాదండి, ఇంకా చాలా ఉన్నాయి. ఏమేంటి దీనివల్ల ఉపయోగాలంటే, షుగర్తో బాధపడే వాళ్ళు ఈ రోజు కాసిన తింటే వాళ్ళకి షుగర్ నార్మల్కి వస్తుంది. అలాగే మోకాళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటారు కదా, మోకాళ్ళ నొప్పి, కీళ్ళ నొప్పులు, వాళ్ళు ఇవి రోజుకు ఒక స్పూన్ తిన్నారంటే వాళ్ళకు కూడా మంచి సూపర్గా రిజల్ట్ చూస్తారు. ఎందుకంటే దీంట్లో జిగురు పదార్థం ఉంటుంది. ఇది జిగురు జిగురుగా ఉంటాయి ఇవి గింజలు మనం నానబెట్టుకొని తింటున్నప్పుడు, మనం తినేటప్పుడు. అందుకని వాళ్ళకి కావాల్సిన ఆ జిగురు దీని ద్వారా దొరుకుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. అలాగే త్వరగా బరువు తగ్గాలనుకునే వాళ్ళు రోజుకు ఒక స్పూన్ ఇవి తీసుకుంటే త్వరగా బరువు తగ్గుతారు. ఎందుకంటే మనలో ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియాని తీసేసి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది ఈ అవిసె గింజలు. చాలా చాలా సూపర్గా ఉపయోగపడతాయి. దీన్ని ఎలా తినాలో కూడా మీకు చెప్తూ ఉంటాను చూడండి. మనం ఎంత తినగలుగుతామో అంత తీసుకొని ఒక స్పూన్ మాదిరిగా ఇట్లా ఒక బాండీలో వేసుకొని ఇవి లైట్గా గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ గోల్డ్ కలర్లో ఉంటాయి. అవి మనకి ఎలా ఫ్రై అయినాయి అని తెలుస్తాయి అంటే, మనం అవి ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు అవి పై పైన చటపటా అవుతూ ఉంటాయి. అప్పుడే మనకి ఫ్రై అయినాయని అర్థం. అంతేకాదండి, దీనివల్ల ఇంకో బెనిఫిట్ కూడా ఉంది, చాలా ఉపయోగపడే బెనిఫిట్ ఇది. పెద్దవాళ్ళకి ఏజ్ ఎక్కువైపోయినప్పుడు వాళ్ళకి మతిమరుపు వస్తూ ఉంటుంది కదా, పెద్దవాళ్ళు కాదండి పిల్లలకు కూడా ఇప్పుడు మతిమరుపు వస్తుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది సూపర్గా పనిచేస్తుంది. ఏంటి అని అంటే రోజుకు ఒక స్పూన్ ఇలా ఏపుకొని ఒక స్పూన్ కానీ పెద్దవాళ్ళైనా సరే పిల్లలైనా సరే తిన్నారంటే మెమొరీ పవర్ వాళ్ళకి సూపర్గా పనిచేస్తుంది. మతిమరుపు వచ్చిన వాళ్ళకైతే తగ్గిపోతుంది, పిల్లలకు కూడా సూపర్ మెమొరీ పవర్. అలాగే తలనొప్పితో బాధపడే వాళ్ళు కూడా ఇది ఒక స్పూన్ తీసుకుంటే తలనొప్పి నుంచి వెంటనే ఉపశమనం పొందుతారండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, చెప్పుకుంటా పోతే ఇంకా చాలా ఉంటాయి. ఖచ్చితంగా మీరు కూడా ఈ అవిసె గింజలు తీసుకొచ్చుకొని మీరు కూడా ట్రై చేయండి. అంతే కదండి, మన ఫేస్ యవ్వనంగా కనిపించాలన్నా, మన జుట్టు ఊడిపోకుండా ఒత్తుగా పెరగాలన్నా ఈ అవిసె గింజలను రోజు మనం ఒక స్పూన్ తింటా ఉన్నామంటే చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చూడండి, ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ అవిసె గింజల్ని ఎందుకు తినకుండా ఆపేస్తున్నారు? తెలియని వాళ్ళైతే తెచ్చుకొని తినండి, తెలిసిన వాళ్ళైతే దీనివల్ల ఉపయోగాలు అంటే మీకు కూడా తెలుసు కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి.
చూసారుగా ఇక్కడ చిటపట అంటున్నాయి కదా, ఇలా అంటే ఇవి ఫ్రై అయిపోయినట్టే. ఇలా ఫ్రై అయిపోయిన వీటిని మనం ఒక స్పూన్ మాదిరిగా తీసుకున్నాం కదా, ఇవి మొత్తం మనం తినేయొచ్చు. పిల్లలకైనా ఎలాగో డైరెక్ట్ ఇవ్వచ్చు. కానీ మనం తింటున్నప్పుడు ఇది కొంచెం జిగురుగా అనిపిస్తుంది. వేడి తగ్గిపోయిన తర్వాత ఎక్కువ జిగురు అనిపిస్తుంది. మీరు తినాలన్నప్పుడల్లా ఇటు ఒక స్పూన్ తీసుకొని ఫ్రై చేసుకొని తినండి. ఇలా తినటం మీకు కష్టం అనిపిస్తే దీన్ని పొడి చేసుకొని అయినా సరే మనం కూరల్లో మనం తీసుకునే ఏ ఏ దాంట్లో అయినా సరే కొంచెం చల్లుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. కానీ తినటం అయితే స్కిప్ చేయకండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా, మీ చుట్టాలకు కూడా, ఇలాంటి ప్రాబ్లంతో బాధపడే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి, లైక్.